ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వారాహి విజయభేరి యాత్రను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని జనసేన పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ కోరారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం మండల కేంద్రంలో మధ్యాహ్నం మూడు గంటల నుండి సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా బీజేపీ, జనసేన, టీడీపీ నేతలతో, కార్యకర్తలతో పాటు అశేష జనవాహినితో విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యలమంచిలి నియోజకవర్గంలోని మత్స్యకారుల సమస్యలపైన, ప్రజా సమస్యలపైన పవన్ కళ్యాణ్ గలమెత్తుతారన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ
తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ఎన్నికల ప్రచారంలో భాగంగా వారాహి విజయభేరి యాత్రలో భారీ బహిరంగ సభలో మరి పవన్ కళ్యాణ్ గారు పాల్గొనబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు మరి రేపు మూడు గంటలకల్లా అచ్యుతాపురం జంక్షన్లో భారీ బహిరంగ సభ నిర్వహించబడుతుంది. దీనికి మొత్తం యువతంతా కూడా, ప్రజలందరూ కూడా కదిలి రావాలి. ఎందుకంటే యలమంచిలి నియోజకవర్గంలో ఎస్ఈజెడ్ మరి నిర్వాసితులు కానీ, ఎస్ఈజెడ్లో కంపెనీలు కానీ, ఎస్ఈజెడ్లో ఉపాధి కానీ, ఇవన్నిటికి అలాగే పూడిమడక ఉపాధి కానీ, పూడిమడక పరిస్థితులు కానీ, అలాగే యలమంచిలి నియోజకవర్గంలో రాంబిల్లి మండలం, మునగపాక మండలం, యలమంచిలి మండలం అన్నీ మరి ఇవన్నీ కూడా ఈరోజు ప్రశ్నార్థకంగా ఈ వైఎస్ఆర్సిపి పార్టీ పూర్తిగా మరి దాన్ని నాశనం చేసినట్టే చేసింది. దానికి రేపటి సభలో ప్రతి విషయం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా మాట్లాడబోతున్నారు. మరి రేపు దశ దిశ ఈ అచ్యుతాపురం ఎస్ఈజెడ్ అలాగే యలమంచిలి నియోజకవర్గానికి దశ దిశ నిర్ణయించబోతున్నారు. ఎందుకంటే ఈ రోజు వరకు మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి డెబ్బై ఐదు పర్సెంట్ లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తానని అన్నారు. కనీసం ఇరవై ఐదు పర్సెంట్ కూడా లేని పరిస్థితులు ఈరోజు దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా మేము మేము రేపు ప్రశ్నిస్తాం. అలాగే కన్నబాబు.